గూడూరు నియోజకవర్గంలోని గూడూరు నెంబర్ ఇరవై నాలుగు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ సూచనల మేరకు సహకార సంఘం చైర్పర్సన్ అల్లూరు కరుణాకర్ రెడ్డి ఆధ్వర్యంలో జాతీయ పతాకావిష్కరణ చేసి గౌరవ వందనం చేశారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ అల్లూరు కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ దేశ స్వాతంత్రం కోసం అనేక మంది మహానుభావులు చేసిన త్యాగాలను గుర్తు చేశారు. వారి త్యాగ ఫలితమే నేటి స్వేచ్ఛ భారతదేశమని పేర్కొన్నారు. మనం ప్రశాంతంగా జీవిస్తున్నామంటే సరిహద్దుల్లో దేశ రక్షణ కోసం సైనికులు చేస్తున్న నిరంతర సేవల వల్లనేనని అన్నారు. దేశ రక్షణలో ప్రాణత్యాగం చేసిన వీర సైనికులకు ఘన నివాళులర్పించారు. తాను స్వయంగా కాశ్మీర్ వెళ్లి అక్కడి పరిస్థితులను చూసిన అనుభవాన్ని పంచుకుంటూ ప్రతి పౌరునిలో దేశభక్తి భావన మరింత పెరగాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పర్సన్ దువ్వూరు రవీంద్రారెడ్డి, పర్సన్ బచ్చల రవీంద్రారెడ్డి, సీఈఓ యనమల నారాయణ, గున్నంరెడ్డి నారాయణ రెడ్డి, ఉగ్గుమూడి రవీంద్రారెడ్డి, యారమాపు హేమకుమార్ రెడ్డి, నీటి సంఘం అధ్యక్షులు ఎగిరెడ్డి మల్లికార్జున్ రెడ్డి, సొసైటీ సిబ్బంది, ఫార్మాసిస్ట్ మస్తాన్, రేణుక, శివకృష్ణ, రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
తోటి డైరెక్టర్ రవీంద్ర రెడ్డి గారికి, మా తెలుగుదేశం పార్టీ ప్లస్ గూడూరు వచ్చిన ప్రజానీకానికి, విలేకరులకి, సిబ్బందికి, సొసైటీ సిబ్బందికి అందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు గణతంత్ర దినోత్సవం మనం ఇంత స్వతంత్రంగా జరుపుకుంటున్నామంటే దీని ఫలితం వచ్చి ఆ వీర సైనికులు వాళ్ళు చేసే ఆ నిద్ర లేకుండా, మనల్ని నిద్రపెట్టి వాళ్ళు నిద్ర లేకుండా చేసిన త్యాగఫలమైన రోజు ఇది. మనం అందరం మన కుటుంబ సభ్యులందరం బాగున్నామంటే వాళ్ళ పుణ్యఫలం. అలాగే దేవుడు వాళ్ళ కుటుంబాలకి, వాళ్ళ పిల్లలకి, వాళ్ళ జీవితానికి సుఖ సంతోషాలు ఇచ్చి మనల్ని కాపాడుతున్నారు కాబట్టి వాళ్ళకి దేవుడు అన్ని ఆయురారోగ్యాలు ఇచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులందరూ హాయిగా బతక, మనం ఎట్లా హాయిగా నిద్రపోతున్నామో వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అట్లే బతకాలని కోరుకుంటున్నాం. స్వతహాగా ఇది నేను చూశాను. ఇది కాశ్మీర్కి ఒకసారి పోయినప్పుడు వాళ్ళు పడే బాధ అయితే నాకు క్లియర్గా చూశాను, నా కంటితోనే చూశాను. నేను చాలా దూరం పైకి పోయాను, ఇట్లా రోపులో పోయి గుర్రాల మీద పోయి చూశాను నేను. ఆ ఒక సైనికుడికైతే నేను పాద ఆ పాదాలు కూడా అందుకున్నాను. అలాగే ఢిల్లీలో కూడా చూస్తాను. ఈరోజు ఢిల్లీలో బాగా జరుపుకుంటారు అమరవీరుల త్యాగ ఫలితమే మనం ఈ విధంగా హాయిగా ఉన్నాం. అలాగే అందరూ ఈ దేశ రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.